అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. సహజంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని నేనైతే తక్కువ అంచనా వేయను. ఎప్పుడైతే ఆయన ఏడాది క్రితం why not one seventy five అని ప్రకటించాడో, నేనైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అనేది అంత ఈజీగా ఉండదు తెలుగుదేశం పార్టీకి. అభ్యర్థుల ఎంపిక విషయంలో chandrababu నాయుడు గారి లాగా మొహమాటానికి పోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కఠినంగా వ్యవహరిస్తారు. బలమైన ప్రత్యర్థులైతే తప్పకుండా ఉండొచ్చు, గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఉండొచ్చు, కానీ అభ్యర్థి అనేది కూడా ఇక్కడ కీలకం కాబోతుంది. కాబట్టి ఆయన చాలాసార్లు చెప్తున్నాడు, చాలామందిని మారుస్తాను, కొత్త వారికి అవకాశం ఇవ్వచ్చు, కొంతమందికి అవకాశం ఇవ్వకపోవచ్చు, ఇవ్వకపోయినంత మాత్రాన వాళ్ళు నా వాళ్ళు కాదని కాదు, అందరినీ ఆదరిస్తానని చెప్పి ఆయన ప్రకటన చేస్తూ వచ్చాడు. నేను కూడా ఏమనుకున్నానంటే కొత్త అభ్యర్థులు అంటే కొత్తదనంతో వెళ్ళొచ్చు, ఆ విధంగా పార్టీని ఆ ఉండేటటువంటి వ్యతిరేకత కంటే కూడా అభ్యర్థి మీద డిపెండ్ అవ్వచ్చు అని నేనైతే అనుకొని చాలా కళ్ళగన్నా నేను. కానీ సరే, ఒకటి రెండు జాబితాలు అంటే పక్కన పెట్టేయండి, ఆరు జాబితాల తర్వాత సహజంగా ఒక రాజకీయ పార్టీ, అధికార పార్టీ ఒకటి రెండు జాబితాల్లోనే అభ్యర్థులను డిక్లేర్ చేస్తుంది. మహా అయితే ఎలక్షన్కి ముందు ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే ఒక పది మందిని మార్చొచ్చు. కానీ ఇప్పటి వరకు అయితే ఆరు జాబితాలు రిలీజ్ చేసింది. దీన్ని బట్టే అర్థమవుతుంది ఇది చినిగి చాటంతయ్యి చాపంత అయింది అని చెప్పేసి. అయితే ఈ అభ్యర్థుల మార్పు లేకపోతే కొత్త వాళ్ళని తీసుకురావటం ఇది కాదు తమాషా. ఏంటంటే ఇక్కడ వాళ్ళని అక్కడనే, అక్కడ వాళ్ళని ఇక్కడికి. ఇంకా విచిత్రమైన సంఘటన ఏంటంటే నిన్నైతే చూసినాను, గిద్దలూరు నుంచి మార్కాపురం, మార్కాపురం నుంచి గిద్దలూరు. ఈ ఊర్లో చెల్లని రూపాయి పిల్ల అవతల ఊర్లో చెల్లుతుందా అంటే ఇక్కడ ఏదో చెయ్యాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది వీలు పడల. ఎప్పుడైనా బెల్లం ఉన్న చోటే ఈగులు జారుతాయి అని అంటారు. పార్టీ పట్ల ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంది, వన్ పర్సెంట్ కూడా సానుకూలత లేదు. ఈ సందర్భంలో అంటే ఆయన వేసిన ఎత్తుగడ మాత్రం చాలా డిఫరెంట్గా వేసాడు. అది మాత్రం నాలాంటి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఎప్పుడైతే అభ్యర్థుల ప్రకటన అనేది రిలీజ్ అవుతుందో ఇతర పార్టీల నుంచి వస్తారు, పార్టీలో చేరికలు బ్రహ్మాండంగా ఉండొచ్చు, అప్పుడు కొత్త వారితోటి వెళ్ళిపోవచ్చు అని ఏదన్నా ఆయన ఒక ఎత్తుగడ వేసి ఉంటాడు. కానీ ఆ విధంగా కూడా ఎక్కడ జరగలేదు. ఏదో ఒకరు ఇద్దరు ఎందుకు పనికిరాని వాళ్ళు ఒకరిద్దరు జాయిన్ అయిన ఉంటున్నారు, ఇంకా కొత్తగా ఏమీ పార్టీలోకి రాలేదు. ఇక ఉన్న వాళ్ళతోనే వెళ్ళాలి. సర్వేలు చూశాడు, వ్యతిరేకత ఉంది, సరే ఏం చేయాలి? కొత్త అభ్యర్థులు ఉంటే చేర్చుకుంటాడు, లేనప్పుడు ఏం చేస్తాడు? వాళ్ళని ఏం చేశాడు, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి.
నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచే తీసుకున్నాం. అనిల్ కుమార్ యాదవ్ గారు అంత వీక్ క్యాండిడేట్ అయితే కాదు నాకు తెలిసినంత వరకు. అందుకని ఆ పక్కన నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు నాలుగున్నరేళ్లుగా ఆ నియోజకవర్గంలో లేడు తెలుగుదేశం పార్టీ తరఫున. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ టఫ్ ఫైట్ అయితే ఇవ్వగలడు, ఓడిపోతాడు అది వేరే విషయం, కాకపోతే ఏంటంటే గట్టి పోటీ అయితే ఇవ్వగలడు. ఆయన్ని తీసుకుపోయి నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టారు. సరే, ఇక్కడ నారాయణతో ఓడిపోయే కంటే నరసరావుపేటలో పోటీ చేయటం మేలు అనుకొని ఉంటారు. అయితే నెల్లూరు సిటీకి మళ్ళీ అభ్యర్థిని ప్రకటించారు. అక్కడ దాదాపుగా నారాయణని ఢీ కొట్టగలిగినటువంటి సామర్థ్యం ఉండే నాయకులు వైసీపీలో నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళనందరినీ పక్కన పెట్టేసి డిప్యూటీ మేయర్ గారిని తీసుకొచ్చి నారాయణ స్థానం అంటే నారాయణకు పోటీగా ఇప్పుడైతే ఇన్ఛార్జిగా ప్రకటించారు. దాదాపుగా వీళ్ళే అభ్యర్థులనైతే కొంతమంది చెప్తున్నారు, కొంతమంది అయితే మళ్ళీ మార్పులు జరగవచ్చు అంటున్నారు. ఆయన అక్కడ ఇన్ఛార్జిగా వేశారు. ఇది ఏమాత్రం ఈక్వేషన్ కాదు. అప్పనంగా తీసుకొచ్చి నారాయణ గారికి ఇప్పుడే డిక్లరేషన్ ఫామ్ ఇచ్చేసినట్టే, అక్కడ పోటీయే లేదు ఒక రకంగా చెప్పాలంటే. ఇలా మళ్ళా ఉమ్మడి గుంటూరు జిల్లా వేమూరు నుంచి తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో పెట్టాడు ఆయన్ని, మేరుగు నాగార్జున. ఇంత అవసరం ఏంటి, ఇంత గందరగోళ పడాల్సినంత అవసరం ఏంటి అంటే ఏదో అనుకున్నారు, అది జరగల. చాలామంది ఆసక్తి చూపించకపోవడం, నేను ఇందాక చెప్పినట్టుగా ప్రజల్లో స్పష్టంగా వ్యతిరేకత ఉంది, దాన్ని వీళ్ళు అప్పుడు పసిగట్టలేకపోయారు. ఇప్పుడు చూడపోతే పోటీ చేసేదానికి అభ్యర్థులు లేరు, అభ్యర్థులు ఆసక్తి చూపించట్లేదు. మరి ఇలాంటి సందర్భంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఉన్న వాళ్ళనే రొటేట్ చేయాలి, అది ఎలా రొటేట్ చేయాలి చూడండి. చిత్తూరు జిల్లా చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిని తీసుకొచ్చి ఒంగోలు కోఆర్డినేటర్, ఎమ్మెల్యేనే కదా ఆయన, ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయన తీసుకొచ్చి ప్రకాశం జిల్లా కోఆర్డినేటర్ అంట. ఇది ఎక్కడ అంటే ఏ విధంగా అడ్జస్ట్ చేయాలనుకుంటున్నారో కూడా మనకైతే అర్థం కావట్లేదు. అక్కడ ఆల్రెడీ ఆయన కొడుక్కి టికెట్ డిక్లేర్ చేశారు, మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ కేవలం ఒంగోలే తీసుకున్నాం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు వైసీపీలో, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని ఎట్టొకటి అంటే వాళ్ళిద్దరు కావాలి టికెట్లు అని అడుగుతున్నారు. ఒకరికి ఇచ్చి ఒకరికి ఆపొచ్చు, లేకపోతే ఎట్టొకటి అడ్జస్ట్ చేసి వాళ్ళని ఇద్దరిని కోఆర్డినేషన్ చేసుకోకుండా ఎక్కడో చిత్తూరు జిల్లాలో నుంచి తీసుకొచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అక్కడ పెట్టారు. ఈ మొత్తం మీద మనకు అర్థమవుతుంది ఏంటంటే, నేను ఇందాక చెప్పినట్టుగా ఏదో చెయ్యాలనుకున్నారు, అది మొత్తం అంటుకొని సర్వనాశనం అయిపోయింది. పార్టీని గందరగోళానికి గురి చేసింది, క్యాడర్ని కూడా గందరగోళానికి గురి చేస్తుంది. మొత్తం మీద మాత్రం తెలుగుదేశం పార్టీకి అయితే మంచి రోడ్డు వేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ ఇంత తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఇంత స్పష్టమైనటువంటి మద్దతు లభించడానికి కారణం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఇప్పుడు గెలుపు కూడా కారణం ఏంది అంటే ఆయన అభ్యర్థుల ఎంపిక.
ఎవరు ఎన్నైనా అనుకోనేను, కానీ ఇప్పుడుండే అభ్యర్థులను బట్టి చూస్తే మాత్రం పార్టీలో ఉండేటటువంటి డొల్లతనం, నేను ఇందాక చెప్పినట్టుగా chandrababu నాయుడు గారు ఎక్కడన్నా మొహమాటానికి పోయో లేకపోతే ఇంకొక రకంగానో అభ్యర్థులను ఏదన్నా ఒక వీక్ క్యాండిడేట్ని పెట్టొచ్చు ఎక్కడన్నా ఒక పది చోట్ల అని మాత్రం నేను భయపడ్డా. కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటి డెబ్బై మంది దాకా ఎమ్మెల్యే అభ్యర్థులు, ఓ పది మంది ఎంపీ అభ్యర్థులు మాత్రం వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో గెలిచేవాళ్ళు కాదు. ఇదంతా ఏంటంటే పాత ఫ్యాన్కి కొత్త రంగులు వేసి మళ్ళా తగిలిచ్చారు వేరే దగ్గర, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. వాస్తవంగా చెప్పాలంటే ఇదైతే పోటీ కాదు. తెలుగుదేశం పార్టీకి అయితే మంచి రోడ్డు వేసేసాడు, రోడ్ టు అసెంబ్లీ. మరి ఎన్ని స్థానాలు ఇలా జరుగుతాయంటే మొత్తం కూడా అలాగే ఉండబోద్ది. అంటే ఒక మెతుకు పట్టుకుంటే తెలుస్తుంది కదా అన్నం బాగా ఉడికిందా లేదా అనేది. ఇంకా గొడవ కూడా అలాగనే ఉండబోద్ది, పెద్ద హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపికలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించి మంచి అభ్యర్థులను కానీ నిలబెట్టుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీతో అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.